సినిమా అంటే సిల్వర్ స్క్రీన్ మీద కనిపించే 2.5 గంటల బొమ్మ అనుకుంటారు జనాలు. కానీ ఆ రంగుల బొమ్మ వెనుక వందల మంది కష్టం ఉందని గుర్తించేది ఎంతమంది? అందులో కొత్తే ఉంది, అలా చేయకపోతే సినిమా తయారు కాదు కదా అని తేలిగ్గా చూస్తుంటారు చాలా మంది. అంత తేలిగ్గా తీసుకోకండి బాస్ అంటూ తాము పడ్డ కష్టాన్ని అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటారు హీరోలు. ఇప్పుడు నాగ చైతన్య వంతొచ్చింది. మరి ఆయన ఎలాంటి కష్టం పడ్డారో ఈ స్టోరీలో చూద్దాం.
నాగచైతన్య హీరోగా చందు మొండేటి డైరెక్షన్లో సినిమా రెడీ అవుతుందనే న్యూస్ వచ్చినప్పుడు ఆల్రెడీ అలవాటైన కాంబినేషన్ మరొకసారి కొలాబరేట్ అయిందనే అనుకున్నారు జనాలు. కానీ అక్కడ్నుంచి ఒక్కో విషయం తెలిసే కొద్దీ గూస్ బంప్స్ మొదలయ్యాయి. అల్లు అరవింద్ సమర్పణ, DSP music, heroine Sai Pallavi అంటూ క్రేజీ నేమ్స్ యాడ్ కావడంతో ఒక్కసారిగా ప్రాజెక్ట్ మీద కాన్సంట్రేషన్ పెరిగింది. ఇంతకు ముందు ఎప్పుడూ నాగచైతన్య తన సినిమాలో ఉత్తరాంధ్ర యాస మాట్లాడలేదు. తండేల్ కోసం స్పెషల్గా నేర్చుకున్నారు. అంతేనా, లార్జర్ దాన్ లైఫ్ విజువల్స్ తో తండేలుంటుందని కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు చైతు. తండేల్ లాంటి కథలు ప్యాషన్తో ఆర్గానిక్ వేలో చెప్పాలన్నది చైతు నమ్మే సిద్ధాంతం. అలాంటి టీం కుదిరింది కాబట్టే సినిమా జనాలకు కనెక్ట్ అయి తీరుతుందనే నమ్మకం ఉంది అంటున్నారు అక్కినేని వారి అబ్బాయి. తండేల్ పైకి రొమాంటిక్ డ్రామాగా కనిపించినా ఇందులో దేశభక్తి ఉంది. కొందరి జీవన శైలికి ఈ మూవీ అద్దం పడుతుంది. తాను చేస్తున్న రాజు రోల్ కోసం దాదాపు 9 నెలలు కష్టపడ్డారట చైతన్య. ఆల్రెడీ తెలంగాణ యాసతో ప్రూవ్ చేసుకున్న సాయి పల్లవి ఈ సినిమాలో ఉత్తరాంధ్ర యాసలో మెప్పించడానికి రెడీ అవుతున్నారు. వీటన్నిటినీ చూస్తే 2024లో తండేల్ రాజు సందడి మామూలుగా ఉండదనే సిగ్నల్స్ మాత్రం గట్టిగా అందుతున్నాయి.